అతయ్యా
మళ్ళా తాతయ్య ఇంద్ర సరిశాలు సుబ్బ తాతయ్య అనత్తలేదురా.
గదే గుడ్లను గదే గుడ్లను చూసి మాట దొత్తలేదే.
ఏం దోత్తలేదు, మనిషిని అహంకారాన్ని బట్టి ఉంటాయి సువ్వారు.
లోపలికి అనుకో.
అరే ఇప్పుడు మనం బ్రాహ్మణులం అంటే మేమే మా అంత బ్రాహ్మణులుగా లేరు తెలంగాణ లోపల.
లేరు లేరు, మా ట్రైనింగ్ మన తిరుపతి.
ఓ తిరుపతి దాకా పోయినది.
అదో తిరుపతి.
వీడు సత్తా చలివాగా దాట్లే కానీ తిరుపతి దాకా పోయినావురా?
అరే మనవడా ఘోరమైందిరా.
ఏంటిదే?
ఛే నీ ఎవరా పల్లె ఊళ్ళో మళ్ళా రోడ్ ఎట్లా ఎక్కుతాను నాకే తెలుస్తలేదు. ఈ వంపులకేది మీదికి ఎక్కుతాను ఎందుకు ఎక్కడిది?
ఎందుకే?
నీ అమ్మ ఉన్న రెండు ఆకం అమ్మగారి దగ్గరనే పోయింది.
ఓ ఏంటి ఘోరం, నీ గింతల మనిషి నువ్వు ఉండగా రెండు ఏంటి అవి విడిచిపెట్టచ్చినావు?
నీ అమ్మ ఏంటి అనుకుంటాను రా పిచ్చి ముండ కొడుక. రెండు కళ్ళద్దాలు అమ్మకాడ మర్చిపోయినా కళ్ళు నాకు నదరి అద్దాలు లేకపోతే పంచ ఆ అక్షరాలు కనిపిస్తాయా?
అయ్యో కళాకారా, మనకి అవే అడకరానా?
ఆమె నాకు పని చేస్తాయా? ఆమె ఏ పాయింట్ అది నాకు రెండు వందల ఇరవై పాయింట్ నాది
రెండు వందల ఇరవై
అంటే ఒకళ్ళు వాళ్ళ గలవాలన్నట్టు
కలుతుందా? అవన్నీ పాయింట్ మీద ఇచ్చిండు అద్దాలు.
మరి పెట్టనే.
ఎట్లా బిడ్డ మరి నాకైతే అద్దాలు కనిపిస్తలేదు. ఈ పంచాంగం ఇటు పట్టాలనా ఇటు పట్టాలనా తెలుస్తలేదు. కళ్ళు నదరిత్తలేవు. అయినా నువ్వు ఉన్నావు కదరా,
ఉన్నానే ఉన్నా, నీ విలువ నేను కాపాడుతా, నీ ఇజ్జత్ నేను కాపాడుతా.
కాపాడుతావురా. నా ఇజ్జత ఏడపోయిందని నువ్వు కాపాడుతావురా. బే
ఇప్పుడు పోతలేదు ఆనే పేరు పెట్టకుంటే
మరి మనవడు కాదురా బే అంటాను బిత్తిరోడా.
మనమన్నీ బే అనవచ్చు కానీ తాత మనవాడు బాబా మనవాడు అంత దగ్గర దగ్గర సుత్తీర్కం అన్నట్టు.
అంతే.
అరే
నీదే నీదేం వరసరా, నీదేం వరస?
మాది సీక పడితేనో బాబా మధ్యల వరుస, తెల్లారితేనో అయ్య కొడుకుల వరుస.
ఇదే కాకరకాయ వరస.
కాకరికాయ
కాకరకాయ వరస మాది.
మనమరా జర్ర నా పేరు నిలబెట్టినోనివిగా లంగిడి కొడుక తిర్రమర్ర పడతాను రా, అక్షరాలు కనిపించటు
ఆ తాత నా ఇష్టం, నా పంచాంగం ఇట్లా ఉంటది.
చెప్తాను కొడతారు లంజ కొడుక. తిరుపతి ట్రైనింగ్ అంటే పంచాంగం తిర్ర తిర్రమర్ర పడితే దొరుకుతా అది రాకు.
మరి పేరు పెడతానని అలా అమ్మా నీ కొడుకు పేరు
నీ కొడుకు పేరు కొంకర కాసు అన్నాడేమో, అమ్మా నీ కొడుకు పేరు
అమ్మా
నీ కొడుకు పేరు టింగుడు బుజ్జి అన్నాడేమో, అమ్మా నీ కొడుకు పేరు కొంకరకాసు టింగుడు బుజ్జి అంట పేరు పెట్టినాడే కొంకరకాసు టింగుడు బుజ్జి.
అమ్మా
బ్రాహ్మణులమంటే మేము, పేరు పెట్టేది మేము, జన్మనామాలు చూసేది మేము. ఇలాంటి పేరు ప్రపంచంలో ఎవరు పెట్టరు.
ఏదైనా చెట్టు కింద బతికే బుచ్చ పొలాన్ని పెట్టుకుంటే అర్రై పేరు ఏంటి టింగురు బుచ్చి
కొంకర కొంకర కాసు అగో మరి ఎవరు పెట్టుకొని పెట్టినోడే నా మోగోడు ఎరికేనా?
వంకర కాదు. ఇంతవరకు లోకం మీద ఎవరు పెట్టలే ఆ పేరు.
ఎవరన్నా పెట్టిందా అడుగురా.
పోకులు నీ ఎవ బిత్తిరు.
అడుగు మరి.
అయ్యా మీకు ఫస్ట్ ఫస్ట్ ఇక్కడికే వచ్చిర్రా, ఎక్కడికన్నా పేరు పెట్ట వేయర్రా?
ఏ మంచి మంచి పేర్లు పెట్టినాం మేము.
నేను మంచోళ్ళు అనుకున్నాను అయితే
అగో పెద్ద పెద్దలకే
ఎవరెవరు
పెద్దోళ్ళకంటే
నా కేసీఆర్ పేరు పెట్టిందా నేను. అగో ఘోరం.
కేసీఆర్ పేరు పెట్టింది నువ్వా?
మళ్ళా
కేసీఆర్ పుట్టినాడు వీడు ఎక్కన్నాడు?
వాళ్ళ కొడుకు కేటీఆర్ పేరు పెట్టింది కూడా నేనే. That is Pushpa Pushparaju నియమ తగ్గేదే లేదు ఇక్కడ.
ఎవడన్నా చెప్తాను ఇసిరెత్తారు ఉబ్బకు.
అయితే కేసీఆర్ పేరు పెట్టినావు, కేసీఆర్ కొడుకు పేరేంది?
కేటీఆర్
కేటీఆర్ వాళ్ళ బిడ్డ కవిత. అయ్యా
మరి ఆ కే కేటీఆర్ కొడుకు పేరేంది?
అప్పుడు నాకు ఆఫర్ వచ్చింది కానీ పోలేదు.
ఇటే ఆగిపోయింది.
ఆ పేరు తెలియదు అన్నట్టు.
ఏ ఎరికే కానీ ఇక్కడ
ఆ పొలగాని పేరు మా మనవనికి తెలియదు అన్నట్టు, ఆఫర్ ఇటే అయింది అన్నట్టు.
ఇక్కడ గిరాక్ బాగుండే అప్పుడు.
ఏందమ్ము
అయ్యా పెద్ద పెద్ద బంగ్లాలకు టాపులకు ఇట్లా ముగ్గు పోయే పోతావా?
బంగ్లా కొంత చిన్న షీపి ఏ కొంత చిన్నవాటి పోను మళ్ళీ
ఏది పోతావు? గుల్ల గుల్ల పోతాడు కావచ్చు, పెద్ద పెద్ద గుల్ల పోతావా?
ఏ గుళ్ళ పేరు పోతారు. మన మొత్తం పెద్ద లెవెలే,
మేము అపార్ట్మెంట్ల జోలికి సుఖం పోము, ఇంకా పై లేవలే
మొత్తం పెద్ద లెవెలే మాది.
అయితే పాటు పెద్ద పెద్ద దేవుని గుళ్ళకే ముగ్గు పోసిండ్రు.
లేవాలంటే సిటీ. ఆ మాకో లెక్క, కోనేరుకు గుడికి అపార్ట్మెంట్ ముగ్గు పోసుడు పెద్ద లెక్క కాదు. అసలు ఆయవన్న వాటికే పోస్తాం.
ఆ మేటిగడ్డకి ఇట్లా ముగ్గు పోసింది మీరేనా?
ఏ మేడిగడ్డ ప్రాజెక్టుకి పోసింది మేము కాదు, దానికన్నా ఇంకా పెద్దది ఇప్పుడు రేవంత్ రెడ్డి వల్ల మేము పోసేటానికి ఉన్నాం ఇప్పుడు.
మేం కాదు, అది చిన్నది.
ఏ దేనికి పోసిండ్రా?
దేనికంటే లాట్రూమ్ కొన్న బాత్రూమ్కే వస్తాం
అదే చుట్టూరుగా గుండం వల్ల పోసేస్తే వాళ్ళు పొక్కదని గాజులు దించుకుంటారు అన్నట్టు.
గంతే
మరి దానికన్నా పెద్దది ఏం లేదు. ఇప్పుడు రాత్రి దొడ్డికత్తే లోట పట్టుకొని ఎటు ఇంటికి వాస్తు నల్ల పొక్క లాట్రిన్ పొక్కే ఉండాలి. మేము పోసేది రెండే రెండు పొక్కలకు, నల్ల పొక్క పొక్కటి, లాట్రిన్ పొక్క పొక్కటి, రెండే.
గంతే.
నడవ మొల పట్టుకొని చుట్టూ దారం బట్టి గీత గీసిన ముగ్గు పోసి తయారు అంతే. మరి ఏం లేదు.
అబ్బా ఇంత పెద్ద పెద్ద బంగ్లాలలో పోతారు, గుళ్ళ పోతారు అని అనుకున్నా.
రాదా గుడి ఎక్క ఏ గుడి కావాలవా?
ఏ చిన్న
ఇంటికి వాస్తు నల్ల పొక్క లాట్రిన్ పొక్కే మొదలు ఉండాలి, తర్వాతనే అన్ని పనులు అవుతాయి.
ఆ ఆ
అవా ఇక నీ లడ్డూలు, బోందు, జిలేబీ, మైసూరు పాక, సుండుండలు, బాదుషా.
బాదుషా
తే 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 నాకు ఇంకా రెండు ఎక్కువ, నాకు రెండు ఎక్కువ, నేను మంచి పేరు.
గుద్దగాలే గుద్దగారలు
మాడు నత్తి లంబిడి కొడుకు పరువు తీస్తాడు, ముద్దగారలు అనాలి.
ముద్దగారలు
బిడ్డ అనత్తనే అనగానే అనదాన్ని అనకు ఇజ్జత్ చేయకు.
అవ్వా గుత్తంకాయలు, నల్లంకాయలే, నల్లంకాయలు, గుత్తంకాయలు పొడుగు ఉండాలి.
ములకాయలు పొడుగుండాలి, గుద్దగారలు
పొరుగుండాలి.
ఓ
లడ్డూలు.
ఓ బోడ లడ్డూలు రా.
నీ అమ్మ చాలా అనుకొని చంపుతామని మాట మాట వంక పెడతాను ఏంటే
ఎందుకు లంబిడి కొడుక మాట మాటకే లడ్డూలు ఉంటాయి, లంబిడి కొడుక లడ్డూలు ఉంటాయి కానీ
నా మాట
వాడు అన్నదెవరా నిన్ను పోయినట్టు నువ్వేంద్ర బాగా అంటావు.
అరే అనకురా అని చెప్తాను. తే తేవతే
అయ్యా బంతిలో కూర్చున్నప్పుడు అందరికి సమానం పెడితే ఒకరికి ఎక్కువ ఒకరు తక్కువ పెడితే ఏమనుకుంటారు? బంతిలో కూర్చున్నప్పుడు అందరూ ఒక్క సమానంగా చూసుకోవాలి. బిడ్డ నీకు రెండు మూడు ఎందుకు, మనిషికి రెండు రెండు.
గుత్తంకాయలు, గుత్తంకాయ, నల్లంకాయలు.
ఏమమ్మా
ఏయ్ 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 అయ్యో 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 వానికి ఒక్కటే ఒక్కటే గింత గింత పెట్టు, మనకి అరగది, ఎక్కువ తింటే
అరగదు అరగది
అరగది మనకు అరగది.
అరగది, వానికి అరగది, మనకి ఒక్కటే.
వీళ్ళకి అరుగుతాడు కానీ మనకి అరగదాడు.
పారెత్తాడు పారెత్తాడు వాడు.
వాడు వారెత్తాడు అవతల కొనమని పారేసేది తెలియదు, వానికి అరగది అరగది. ఒక్కటే ఒక్క అంకాయ, ఒక్క ముల్కాయ, ఒక్క లడ్డు. నాకు నాలుగే నాలుగే ఇంత నాలుగు సార్లు పెట్టు.
పేరు పెట్టింది అతడైతే వీళ్ళు పేరు పెట్టిన వాళ్ళకి ఆపత ఎక్కువ ఉన్నది.
తే తే ముల్కేని
ఏమమ్మా
ఏం వ్యక్తులు కొయ్యలు దేవుడు పొయ్యిల పుల్లలే.
తేవమ్మా, తే
తే తే
ఏ మా బలగం చాలా మంది ఉన్నారు, వాళ్ళందరూ చూసుకుంటూ పోవాలి.
తే తే అమ్మా లోపడి ముంచు.
ముల్కే ముల్కే ముంచే అంటే
అరే లోపలికి ముంచు అంటే లోపలికి వెళ్ళయి.
ఏంటి లోపలికి వెళ్ళేసేది?
అరే గంట ఇంకా లోపలి ముంచు.
ముల్కే
గిసొంటాడే బగ్గదాగి ఏం చేస్తాడు?
ఆ
బగ్గదాగి వందల మందికి వందనం చేసే కాడికి డిన్నర్ కాడికి పోతారు. పోయి ఏదో కూర వేసింది తినాలే. వీడు బగ్గదాగి కూర వేసుకుని దగ్గర పోయి లోపలికి వెళ్ళి ముంచేయరా?
ఆ
అదే అయ్యో నీ ఇంటికెళ్ళి ఎత్తాను అన్న, లోపలికి వెళ్ళి ముంచేయి.
ఆ
కూర వేసుకొని ఇజ్జత్ తీస్తారు బగ్గదాగిపోయి.
ఆ
ఇక వాడు కూరేసుకొని చూస్తాడు చూస్తాడు, కోపం వస్తుంది. ఎంతసేపు ఒక్క పడతాడు, నీ పెన్ను నీ లంచ కొడుకు ఎక్కడి చచ్చినవారు అని వాడు తిడతాడు. అలా తినబుద్ధి అయినోడుగా ఇంటికి అలా పెళ్ళంతో కిలో అర కిలో కూర తెప్పించుకోవాలి, ఇంట్లో దగ్గర అనుకొని ఇంట్లో తినాలి.
ఆ
వందల మంది పోయినాక కాడికి పోయి నా లోపలికి వెళ్ళేవి, నా లో లోపలికి వెళ్ళి ఎక్కడ చెప్తారు?
ఆ
పంచిలో కూర్చున్నప్పుడు అందరూ ఒక్క సమానంగా చూసుకోవాలి.
ముంచు ముంచు లోపలికి వెళ్ళి ముంచు ముంచ అంటే అయ్యో
వీడైతే పక్కా అంటాడు. మీరు గు మీరు గుణమే అది కూర యొక్క ఇజ్జత్ ఇస్తున్నావా?
నీదేం పోతుంది
నీదేం పోతాంది?
ముంచు.
ముంచు రెండు ఎక్కువేయి, వానికి మాత్రం ఎక్కువ, వానికి అరగది, వాని అవతల వారెత్తాడు. ఒక్కటే ఏ దేశం ఒక్కటే, నాకు నాలుగు.
అమ్మా బ్రాహ్మణుల కనమైన ఓ దేవా.
ఓ దేవా శంకర అన్నాలు వెళ్ళబట్టే ఓ దేవా శంకర, నూరు మంది బ్రాహ్మణులు ఓ దేవా శంకర, అన్నాలు తినబట్టే ఓ దేవా శంకర, వాళ్ళు తొలిబుక్క తినబట్టే ఓ దేవా శంకర, మరిబుక్క తినబట్టే ఓ దేవా శంకర. నూరు మంది బ్రాహ్మణులు కనుకనే ఆనాడు అన్న భోజనాలు తిన్నారు. ఇద్దరు ఇదిగేసి వేసి ఎండు పూజలు కలుపుకొని పోతాంలే అమ్మా.